హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఒక మంచి లిక్విడ్ తయారు చేసుకుందాము. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్గా పనికొస్తుంది, పెస్టిసైడ్గా పనికొస్తుంది. పూల మొక్కల కోసం కమలాపండు తొక్కలతో మంచి లిక్విడ్ తయారు చేసుకుందాము. కమలాపండు తొక్కల్ని రెండు మూడు రోజులు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కమలాపండు సీజన్ కదండి, రెండు మూడు నెలలు ఉంటాయి. ఈ రెండు మూడు నెలలు ఈ కమలాపండు తొక్కల్ని మనం మొక్కలకి ఉపయోగించుకోవచ్చు. చాలా రకాలుగా ఉపయోగించవచ్చండి ఈ కమలాపండు తొక్కలు. ఇలా నానబెట్టి ఉపయోగించుకోవచ్చు లిక్విడ్ని. ఈ ఆరెంజ్ తొక్కల్ని మెత్తగా మిక్సీ చేసి పేస్టులా తయారు చేసి వాటర్లో డైల్యూట్ జ్యూస్ చేసి మొక్కకి ఇవ్వచ్చు. ఈ ఆరెంజ్ తొక్కల్ని మొక్క పక్కన గుంట తీసి గుంటలో పెట్టచ్చు కంపోస్టుగా. చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చండి ఈ ఆరెంజ్ తొక్కల్ని. ఈ ఆరెంజ్ తొక్కలు ఫర్టిలైజర్గా పనికొస్తాయి, పెస్టిసైడ్గా పనికొస్తాయి, రెండు రకాలుగా పనికొస్తాయి. ఫర్టిలైజర్గా బాగా పనికొస్తాయండి. ఫర్టిలైజర్గా అంటే మొక్కని ఆరోగ్యంగా ఉంచుతుంది, బలంగా పెరగటానికి యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది. పూలు బంచెస్ బంచెస్గా పూస్తాయి, మొగ్గలు అన్నీ బాగా వస్తాయండి. పెస్టిసైడ్గా అంటే వేర్లకి వేరు పురుగు రాకుండా, వేరు కొల్లడం రాకుండా, చిన్న చిన్న పురుగులు కానీ ఏవీ రాకుండా కాపాడుతుంది మొక్కని. అందుకని రెండు విధాలుగా పనికొస్తుందండి ఆరెంజ్ తొక్కలు. ఫర్టిలైజర్గా ఇంకొకటి కూడా పనికొస్తుందండి. మనం స్ప్రే చేస్తాం కదా మొక్కకి, స్ప్రే చేస్తే ఆకులు ఫ్రెష్గా ఉంటాయి, కలకల్లాడుతూ ఉంటాయి. ఆకులకి హోల్స్ పడకుండా, చిన్న చిన్న పురుగులు రాకుండా, ఆకులు ముడుచుకుపోకుండా కూడా చేస్తుందండి స్ప్రే చేస్తే ఆరెంజ్ తొక్కల లిక్విడ్. అందుకని రెండు రకాలుగా పనికొస్తుంది మనకి, బాగా యూజ్ అవుతుందండి ఆరెంజ్ తొక్కలు. మీరు ఎలా కావాలనుకుంటే అలా యూజ్ చేసుకోవచ్చు. మనం కంపోస్ట్గా యూజ్ చేసుకోవచ్చు, నానబెట్టి యూజ్ చేసుకోవచ్చు, లిక్విడ్ మెత్తగా పేస్ట్ చేసుకుని లిక్విడ్గా తయారు చేసుకుని ఇవ్వచ్చు, రకరకాలుగా ఇవ్వచ్చండి. ఎలా ఇచ్చినా కానీ మొక్కలకి చాలా హెల్దీ అండి ఇది ఆరెంజ్ తొక్కలు. ఈ ఆరెంజ్ తొక్కల్ని పక్కన పెట్టుకుందాము.
చూడండి, మనకి మంచి లిక్విడ్ తయారైంది మన మొక్కలకి. ఈ లిక్విడ్ని స్ప్రే బాటిల్లో పోస్తున్నాను. స్ప్రే బాటిల్లో పోసాను. ఇప్పుడు ఈ తొక్కల్ని కిందకెళ్ళి మిక్సీ వేసుకొని వద్దాము. కమలాపండు తొక్కల్ని మెత్తగా మిక్సీ వేసి పైకి తీసుకొచ్చానండి. ఇలా మెత్తగా వేసుకోవాలి మిక్సీ. నేను డజను కమలా పండ్ల తొక్కల్ని తీసుకున్నానండి. తీసుకుని నానబెట్టాను. ఇది పది లీటర్ల బకెట్, తొమ్మిది లీటర్లు ఉన్నాయండి వాటర్ ఇందులో. ఇప్పుడు డైల్యూట్ చేసుకుందాము ఈ పేస్ట్ని వాటర్లో. బాగా కలుపుకోవాలి. కలర్ చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది లిక్విడ్, ఎల్లో కలర్. మీకు కమలాపండు తొక్కలతో రెండు రకాలు చూపించానండి. ఒకటి నానబెట్టిన లిక్విడ్, రెండవది పేస్ట్గా తయారు చేసి తొక్కల్ని వాటర్లో డైల్యూట్ చేసామండి. మంచి లిక్విడ్ తయారైంది. రెండు రకాల లిక్విడ్ తయారైంది. ఇప్పుడు మనకి ఈ రెండు రకాలు మనం మొక్కలకి ఇచ్చేద్దాము. నానబెట్టిన లిక్విడ్ ఆకుల్ని సేఫ్గా ఉంచుతుందండి. ముడుచుకుపోకుండా, పురుగులు పట్టకుండా, రంధ్రాలు పడకుండా కాపాడుతుంది నానబెట్టిన లిక్విడ్.
తొక్కల్ని మెత్తగా పేస్ట్ చేసి వాటర్లో డైల్యూట్ చేసిన లిక్విడ్ మాత్రం మొక్కల్ని బలంగా ఉంచుతుంది, వేర్లని స్ట్రాంగ్గా ఉంచుతుందండి. బలంగా స్ట్రాంగ్గా ఉంచుతుంది వేర్లని. వేర్లకి కూడా ఏ పురుగు రాకుండా చూస్తుంది, కాపాడుతుంది. అందుకని మొక్కలకి మనకి చాలా మంచి లిక్విడ్ అండి ఆరెంజ్ తొక్కల లిక్విడ్. పువ్వులు బంచెస్ బంచెస్గా పూస్తాయండి, గుత్తులు గుత్తులుగా పూస్తాయి. ఈ సీజన్ మూడు నెలలు మీరు కూడా మీ మొక్కలకి ఇవ్వండి, మీ పూల మొక్కలకి. ఇప్పుడు ఈ లిక్విడ్ పూల మొక్కలకి ఇచ్చేద్దాము. ఆరెంజ్ తొక్కల లిక్విడ్ ఇస్తున్నానండి పూల మొక్కలకి. ఇలా మొక్క నిండా పూలు రావాలంటే బాగా ఉపయోగపడుతుందండి ఆరెంజ్ తొక్కల లిక్విడ్. మొక్క కూడా హెల్దీగా ఉంటుంది. ఈ మొక్క చూడండి ఎన్ని పూలు రాలిపోయినాయో. రాలిపోయిన పూలు రాలిపోతున్నాయి, వచ్చే పూలు వస్తున్నాయండి. చూడండి ఇవి కొత్త పూలు, మళ్ళీ మొక్కంతా వస్తున్నాయండి కొత్త పూలు. మిల్లీ ప్లాంట్కి ఇస్తున్నా. ఈ మొక్కకి జాగ్రత్తగా ఇవ్వాలండి, లేదంటే ముళ్ళులు గుచ్చుకుంటాయి. ఈ మొక్క చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడ్డానికి, కానీ పెంచటం మాత్రం జాగ్రత్తగా పెంచుకోవాలి, లేదంటే ముళ్ళులు గుచ్చుకుంటాయి. కొలియాస్ అండి, కొలియాస్ కూడా ఇస్తున్నా. చూడండి ఎంత హెల్దీగా ఉందో కొలియాస్. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, మొక్క నిండా వస్తున్నాయి ఇవి కూడా పూలు. డైసీ చూడండి ఎంత గుబురుగా ఉందో, మొక్క నిండా ఉన్నాయి పూలు. మొక్క కూడా చాలా హెల్దీగా ఉంది. మనం ఇలాంటి లిక్విడ్స్ ఇస్తూ ఉంటే పూల మొక్కలు బంచెస్ బంచెస్గా పూస్తాయండి. మొక్క కూడా కుండి నిండుగా పెరుగుతుంది. చూడటానికి చాలా అందంగా ఉంటాయి మొక్కలు. ఈ మొక్క చూడండి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, మొక్క నిండా మొగ్గలు, మొక్క అంతా వచ్చేసాయండి మొగ్గలు. మీకు కనపడుతున్నాయో లేదో.
పువ్వు చూడండి ఎంత బాగుందో, కలర్ చాలా ఇష్టం నాకు. మొక్క నిండా వస్తాయి ఇంకా పూలు. ఇస్తున్నా లిక్విడ్. ఆరెంజ్ కలర్ కాగితం పూలు చూడు ఎంత బాగున్నాయో చూడండి. ఆరెంజ్ కలరు మొక్క నిండా ఉన్నాయి పూలు. లిక్విడ్ ఇస్తున్నా. మిల్లికి కూడా ఇస్తున్నా. చూడండి ఈ కలర్ ఎంత బాగుంటుందో, ఈ పూల కలరు. పూలు కూడా చాలా బాగుంటాయండి. ఈ మొక్క కూడా ఇస్తున్నా. వెర్బెనా వెర్బెనా కూడా ఇస్తున్నా. చూడండి పరుచుకున్నాయి పూలు, ఎంత బాగున్నాయో చూడటానికి. ఇలా పూలు ఉంటే చాలా ఆహ్లాదంగా అనిపిస్తుందండి. గార్డెన్లోకి వస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎడేనియంకి ఇస్తున్నానండి లిక్విడ్. ఇవి చూడండి ఈ విత్తనాలు, మళ్ళీ మనకి విత్తనాలు వస్తాయి. రెండు కాయలు ఉన్నాయి. లిక్విడ్ ఇస్తున్నా. మందారం బాగా వస్తుందండి పూలు. రెండే ఉన్నాయి, ఉదయం అన్నీ కోసుకొని వెళ్ళాను కిందకి. రెయిన్ లిల్లీకి ఇస్తున్నా. ఎడేనియం. ఇప్పుడు అన్ని మొక్కలకి స్ప్రే చేసుకుందాము. ఇప్పుడు మనం లిక్విడ్ ఇచ్చిన మొక్కలన్నిటికీ వింకాకి స్ప్రే చేస్తున్నా.
పచ్చగా ఉంటాయండి ఆకులు, కలకల్లాడుతూ ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయండి. చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. మిల్లీకి ఇస్తున్నా, స్ప్రే చేస్తున్నా మిల్లీకి. ఇలా మొక్కంతా స్ప్రే చేసుకోవాలి. ప్రతి ఆకు తడవాలండి, అప్పుడే మొక్క సేఫ్గా ఉంటుంది మనకి, హెల్దీగా గ్రీన్గా ఉంటుంది. పూలు కూడా గుత్తులు గుత్తులుగా వస్తుంది. ఇంకా కొలియాసుకు కూడా స్ప్రే చేస్తున్నా. కొలియాసు ఆకులేనండి అందం, అందుకని ఆకులు బాగా కలకల్లాడుతూ ఉంటాయి మనం స్ప్రే చేస్తే. చూడండి ఎంత బాగుందో. పూలు కూడా చాలా బాగున్నాయండి, బ్రింజల్ కలరు. డైసీకి స్ప్రే చేస్తున్నా. ఇలాంటి లిక్విడ్స్ ఇస్తూ ఉంటేనండి ఇలా పూలు పూస్తూ ఉంటాయి మనకి. మనం లిక్విడ్ ఇవ్వాలి, స్ప్రే చేయాలి మొక్కకి, అప్పుడే హెల్దీగా ఉంటాయండి మొక్కలు. మొక్క మొత్తం ఇలా స్ప్రే చేసుకోవాలి. ఈ మొక్క చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఇంక రెండు రోజుల్లో వస్తాయండి మొక్క నిండా పూలు, మొక్క నిండా మొగ్గలు ఉన్నాయి. చాలా బాగుంటుందండి ఈ మొక్క. మొక్క అందంగా ఉంటుంది, పువ్వులు బాగుంటాయి. ఎడేనియంకి స్ప్రే చేస్తున్నా. ప్రతి కొమ్మ తడిచేటట్టు స్ప్రే చేసుకోండి, అప్పుడేనండి మొక్క హెల్దీగా బాగుంటుంది.
మందారానికి స్ప్రే చేస్తున్నా. రెయిన్ లిల్లీకి స్ప్రే చేస్తున్నా. పూలు చూడండి బాగున్నాయి, పింక్ కలర్. ఎడేనిమికి స్ప్రే చేస్తున్నా. దీనికి ఆకులు లేవండి, అచ్చం పూలు మొగ్గలే. చూడండి ఎంత బాగుందో. కాగితం పూల మొక్కకి స్ప్రే చేస్తున్నా. పూలు చూడండి ఎంత బాగా పూసాయో, కలర్ కూడా బాగుంటుంది ఇది. మిల్లికి స్ప్రే చేస్తున్నా. పోడబంతికి స్ప్రే చేస్తున్నా. నేను అసలు పూలు కొయ్యలేదండి, పూసిన దగ్గర నుంచి మొక్కకే ఉన్నాయి ఇవి. నేను త్వరగా కొయ్యను ఏ పూలని ఎక్కువగా, మందారాలు తప్ప. మందారాలు కూడా దేవుడి కోసం కోస్తానండి నేను, అందుకని మొక్కకే ఉంటాయి పూలు. మొక్కకే ఉంటే పూలు అందంగా ఉంటాయి, మనకి కూడా చూడటానికి హ్యాపీగా ఆహ్లాదకరంగా ఉంటుంది. వెర్బెనాకి స్ప్రే చేస్తున్నా. ఇది లాస్ట్ మొక్క అండి. లిక్విడ్ ఇవ్వటం, స్ప్రే చేయడం అయిపోయింది. మూడు నెలలు సీజన్ ఉంటుందండి మనకి కమలా పండ్లు. కమలా పండ్లు ఈ తొక్కల్ని మనం బాగా యూజ్ చేసుకోవాలి, ఉపయోగించుకోవాలి మొక్కలకి. మీకు నచ్చిన విధంగా ఉపయోగించుకోవచ్చు. తొక్కలుగా ఉపయోగించుకోవచ్చు, కంపోస్ట్గా ఉపయోగించుకోవచ్చు.
లిక్విడ్గా ఉపయోగించుకోవచ్చు, ఇలా స్ప్రే చేసుకోవచ్చు, మొక్కలకి రకరకాలుగా చేసుకోవచ్చండి మనం కమలాపండు తొక్కలతో. మీరు కూడా ట్రై చేయండి. మొక్కలు హెల్దీగా గ్రీన్గా పెరుగుతాయి. మొక్కలకి వేరు పురుగు రాకుండా, వేరు కుళ్ళకుండా, వేర్లకి ఏ పురుగు సోకకుండా ఉంటాయి. పూలు బంచెస్ బంచెస్గా పూస్తాయండి. పూలు మొక్క నిండా వస్తాయి, గుత్తులు గుత్తులుగా పూస్తాయండి. పూలు మాత్రం గుత్తులు గుత్తులుగా పూస్తే మనకి ఆహ్లాదకరంగా హ్యాపీగా ఉంటుంది. అందుకని మీరు ట్రై చేయండి. కమలాపండు తొక్కలతో అన్ని రకాలు తయారు చేసి మొక్కలకి ఇవ్వండి.